హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సౌభాగ్యము, అదృష్టము, వైవాహిక జీవితంలో ఆనందములను ఇచ్చే అద్భుతమైన ఉపాయంగా ఈ మంత్రమును చెబుతుంది శాస్త్రం. కమలాఖ్య సౌభాగ్యవతి మంత్రము. ఈ మంత్రం చేయడం వలన ఆడవాళ్లు చేస్తే భర్త యొక్క ఆయుస్సు, ఆరోగ్యము పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, అన్యోన్యత పెరుగుతుంది. కాగా వైవాహిక జీవితంలో అనగా దాంపత్య సుఖము అతని వల్ల సంతృప్తికరంగా లభించగలదు. ఇదే పురుషులే చేస్తే భార్య సాక్షాత్ వైకుంఠంలో ఉండే మహాలక్ష్మిలా వైభవోపేతంగాను, సకల సుఖములు అందించేదిగాను, ఆనందమయ స్వరూపిణిగాను, భర్త మాటలో ఉండే సాధ్విగాను రూపొందగలదు. ఈ మంత్ర సాధన చేయడం వలన చీకటిలో అంటే మనకు తెలియని ఆటంకములు మరియు దారిద్ర్య బాధలు అతి సునాయాసంగా తొలగించుకోవచ్చు. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. సుస్నాతులైంటూ శుచిశుభ్రతలు పాటిస్తూ చాలా సునాయాసంగానే ఈ మంత్ర జపం చేసుకోవచ్చు. ఉదయం సాయంత్రం దేవతకు దీపారాధన, పంచపూజలు చేసి భక్తి శ్రద్ధలతో దేవతను ఆరాధిస్తూ ప్రత్యక్షంగానే మంత్రజపం చేసుకోవచ్చు. ఈ మంత్రం ఎందుకోసం చేస్తున్నాం అన్నది ముందుగా వినియోగంగా చెప్పుకుందాం. ఓం అస్య శ్రీ కమలాక్ష మంత్రస్య మహాదేవ ఋషి అనుష్టుప్ ఛందః కమలాదేవి దేవత శ్రీం బీజం సౌభాగ్యం శక్తి క్లీం కీలకం భాగ్య సౌభాగ్య ప్రాప్త్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మనం ఎటువంటి దుష్పరిణామములు మనపై రాకుండా ఉండేందుకు దిగ్బంధన చేసుకుందాం. మంత్ర విధులు తెలియని వారు, మంత్రశాస్త్రంపై అవగాహన లేని వారు ప్రత్యక్షంగా మంత్రం ఇస్తారు. దానిని జపం చేసి అరాకొరా ఫలితములతో సరిపెట్టుకోవడం కంటే విధి విధానాలు ఖచ్చితంగా చేసి ఫలితం సుస్పష్టంగా పొంది జీవితమును సౌఖ్యవంతం చేసుకోవడం మంచిది కదా. మనం చేసే పనికి గాని, మనం చేసే ఆరాధనకు గాని, లేక మన జీవనోపాధికి గాని, మన జీవనమునకు గాని ఎటువంటి ఆటంకములు ఉండకుండా ఉండాలి అంటే ఇటువంటి దిగ్బంధనలు చేసుకోవడం చాలా ఆవశ్యకం. ఇప్పుడు దిగ్బంధన మంత్రము. ఓం భూర్భువస్వః దిశాను సర్వత్ర బ్రహ్మ స్వరూపం స్థితం మాం రక్షాచ సంరక్షణం కురు కురు స్వాహ. మంత్రం మరోసారి. ఓం భూర్భువస్వః దిశాను సర్వత్ర బ్రహ్మ స్వరూపం స్థితం మాం రక్షాచ సంరక్షణం కురు కురు స్వాహ. మంత్రం మరోసారి. ఓం భూర్భువస్వః దిశాను సర్వత్ర బ్రహ్మ స్వరూపం స్థితం మాం రక్షాచ సంరక్షణం కురు కురు స్వాహ. మీరు ఈ మంత్రమును కేవలం పదకొండు సార్లు గాని ముప్పై మూడు సార్లు గాని జపించి తూర్పు, ఆగ్నేయము, దక్షిణ దిశల వరుస క్రమంలో ఈ మంత్రం చెబుతూ అక్షతలు వేస్తూ ఊర్ధ్వే అధోహ అని చెప్పి దశ దిశలకు ఒక్కొక్కసారి గాని మూడేసార్లు గాని మంత్రం చెబుతూ అక్షతలు వేసి చివరిలో మూడు సార్లు అభిమంత్రించిన నీళ్లు తాగడం గాని లేక మూడు సార్లు ఆ మంత్రం చెప్పి అక్షతలు తలపై వేసుకుంటే ఎటువంటి ఆటంకములు లేకుండా నిరాటంకముగా జపము సాగగలదు. కాగా ఫలితములు కూడా సుస్పష్టంగా ఉండగలవు. ఇక ఈ మంత్రం గురించి చెప్పుకుందాం. రక్త చందనమాల, ఎర్రని వస్త్రములు, ఉత్తర అభిముఖంగా కూర్చొని జపం చేయడం శ్రేయోదాయకం. కమలాత్మిక స్వరూపిణి అయిన కమలాక్ష లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావన చేస్తూ లక్ష్మీదేవి పటం ఉంచి షోడశోపచార పూజ కూడా చేసుకోవచ్చు. ఎర్రని ఆసనము, ఎర్రని వస్త్రములు శ్రేయోదాయకము. తీయని పదార్థములు ప్రసాదంగా నివేదన చేస్తూ ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. కుటుంబ వ్యవస్థలో వస్తున్న సకల ఆవశ్యకతలను అతి సునాయాసంగా తీర్చగల మహామంత్రము. మంత్రము ఓం ఐం హ్రీం శ్రీ సౌభాగ్య దేవ్యే సర్వబంధాన్ ముక్తిం దేహి దేహి క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీ సౌభాగ్య దేవ్యే సర్వబంధాన్ ముక్తిం దేహి దేహి క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీ సౌభాగ్య దేవ్యే సర్వబంధాన్ ముక్తిం దేహి దేహి క్లీం స్వాహ. ఐం బీజము జ్ఞానమును, హ్రీం బీజము శక్తిని, శ్రీ సౌభాగ్యమును మరియు ఐశ్వర్యమును, క్లీం బీజము దాంపత్య జీవనంలో వస్తున్న సకల ఆవశ్యకతలను తీర్చగలదుగాను ఉన్నది. కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా ఈ మంత్ర జపం చేసి ప్రత్యక్షంగా భౌతికంగా ఆధ్యాత్మికంగా గృహస్థ ధర్మంలో వస్తున్న సకల సౌఖ్యములను పొందుతూ దౌర్భాగ్యములను అదృష్టముగా మార్చుకొని ఉన్నతమైన ప్రమాణములు కలిగిన జీవితమును కొనసాగించగలరు. కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. రక్తచందనమాల మరియు పుష్కరమాల, వైజయంతిమాల శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు కింద ధనాకర్షణ ప్లేలిస్ట్ ఉంది, వినండి, అవగాహన పెంచుకోండి. మీకు వీలైనవి జపం చేసి మీ ఆవశ్యకతలను తీర్చుకోండి. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఇహమందు సర్వసుఖములతో పాటు పరమందు మోక్షమును కూడా ప్రయత్నం చేస్తారని హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.